మాట్లాడుతున్నావా? ఉం? కావాలంటే నన్ను అడగమన్నానుగా. టెంప్టింగ్గానే ఉన్నావు, కానీ నీకంటే ఇంపార్టెంట్ విషయం నాకు బయట ఇంకోటి ఉంది. Say no to local drugs.
చెప్పండి రేణు గారు, మీకు జరిగిన దారుణమైన అన్యాయం గురించి పోలీసులతో చెప్పకుండా ఎన్ఎన్టీవీ ఛానల్లోనే మాట్లాడాలని ఎందుకు అనుకున్నారు?
భయం వేసిందండి. ఆయనకున్న పేరు పరపతి వాడి నన్ను నా బిడ్డని ఏదైనా చేస్తాడేమో అని భయం వేసింది.
భయపడకండి, మీకు న్యాయం జరిగే వరకు మా ఎన్ఎన్టీవీ ఛానల్ మీతో కలిసి పోరాడుతుంది. చెప్పండి.
నన్నెవడో మోసం చేసి పారిపోయాడని అందరితో అబద్ధం చెప్పాను, కానీ.